ప్రభునందు నిద్రించిన రాబర్ట్ కెన్నడీ గారి మళ్ళీ చర్చు. ప్రస్తుతము ఆయన భార్య మేరీ ప్రిస్కిల్లా, అలాగే వాళ్ళ కుమారుడు ఎఫ్రోన్, మళ్ళీ వాళ్ళు ప్రయాసతో, కష్టముతో సో ఇలాగ దీన్ని పరిచర్య కొనసాగిస్తున్నారు. ఇలాగ వాళ్ళ స్తోమతను బట్టి ఈ మందిరం కట్టుకుంటూ ఇక్కడ ఆరాధన చక్కగా జరుగుతుండగా మళ్ళీ కొంతమంది ఎవరో తెలియదు కానీ దుండగులు వచ్చి మళ్ళీ ఇక్కడుండే మందిరం యొక్క సో బీగాలన్నింటినీ పడగొట్టేసి, పగలగొట్టేసి, సో గేట్ని తుంచి లోపలికి వెళ్ళి ఇవన్నిటిని, గొడ్డలన్నిటినీ ఇట్లా పడగొట్టేసినారు. ప్రియమైన వాళ్ళారా, ఇవన్నీ ఇలాగ పడగొట్టేసి, పగలగొట్టి లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి ఇవన్నీ ధ్వంసం చేసి
మేము ఈ నష్టం ఎప్పుడు పూడ్చుకోవాలయ్యా?
ఇలాగ
స్పీకర్ ఒకటి చిన్న మాకు మందిరానికి సొంతంగా ఉంది. ఆ స్పీకర్ కూడా.
ఇవన్నిటిని లోపల ఉండే కొన్ని వస్తువులన్నీ తీసుకుని వెళ్ళారు. స్పీకర్లు,
అంకుల్, కింద, కింద.
అదే. సో ఇవన్నీ పడగొట్టేశారు ఇలాగా. కొన్ని లోపల ఉండే కొన్ని విలువైన వస్తువులన్నీ తీసుకు, స్పీకర్ని, యాంప్లిఫైయర్స్ని, మైక్ సెట్ని, సో అన్నిటినీ ఇలా ధ్వంసం చేసి తీసుకుని వెళ్ళారు. ఇవన్నీ ఇలా పడగొట్టేశారు. సో సేవకురాలు మేరీ కన్నీళ్లు పెట్టి ఏడుస్తున్నారు.
స్పీకర్ల వల్లనే చెప్తారు.
ఈమె మేరీ కన్నీళ్లు పెట్టి ఏడుస్తుంది.
ఆ స్పీకర్ మీదేనా?
దీన్ని కూడా తాళం పగలగొట్టి ఈ గదిని కూడా సో ఇట్లా అన్ని కాల్చేశారు. ఇవన్నీ కాల్చేశారు. సో ఎవరు చేశారో తెలియదు. దయచేసి ప్రార్థించండి. ఇదంతా నష్టం.
ఎంత బందోబస్తు చేస్తున్నాము, మీరే చూడండి.
ఇవన్నీ కాల్చేశారు ఇలా.
అసలు చీమ చిన్న చీమ చిన్నగా లేదు. ఎంత బలవంతంగా చేసినారమ్మా.
కాలిపోయింది.
ఎంత మంది చేసినారమ్మా. దిక్కులేని వాళ్ళమమ్మా మేము.
సేవకురాలు, సంఘ సభ్యులు కన్నీళ్ళు పెట్టి ఏడుస్తున్నారు.
ఇంత అన్యాయం చేసిపోయినారమ్మా వాళ్ళు.
ఇది విషయం. ప్రియమైన ప్రార్థన చేయండి.